Hi guys, today recipe mandi biryani. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సో న్యూ ఇయర్ స్పెషల్గా చేసేసుకోండి. సూపర్ టేస్టీగా, డెలీషియస్గా, అరోమాటిక్గా అద్దరిపోతుంది. ఒక ప్లేట్ తీసుకొని అందులోకి పైన మెన్షన్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని వేసేసుకొని ఫైనల్గా నిమ్మరసం, పెరుగు, పించ్ ఆఫ్ కలరు, అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని కలిపేసుకోండి. నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ లేట్గా వేసుకున్నాను. సో చికెన్ బ్రెస్ట్ పీసెస్కి పట్టించేసి 20 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్లు పోసి వెళ్ళేటప్పుడు హోల్స్ ఉండే స్ట్రైనర్ పెట్టి పైన చికెన్ పెట్టేసుకొని మూత పెట్టేసి 20 నిమిషాలు ఉడికించి చికెన్ పక్కన తీసి పెట్టుకోండి. ఈ వాటర్ని బిర్యానీలకు వాడుకుందాం. గ్యాస్ మీద బిర్యానీ చేసుకునే బౌల్ పెట్టి నెయ్యి, నూనె వేసుకొని జీడిపప్పు, బాదం, కిస్మిస్ వేసి రోస్ట్ గా ఫ్రై చేసి పక్కకు తీసేసేయండి. ఇదే ప్యాన్ లోకి హోల్ గరం మసాలా, ఆనియన్ వేసుకొని ఎర్రగా వేపుకున్న తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, జింజర్ గార్లిక్ పేస్ట్, మిగిలిన మసాలా పేస్ట్ వేసుకొని ఎర్రగా వేపుకున్న తర్వాత 3.5 గ్లాస్ వాటర్ వేసుకొని తెల్లేటప్పుడు నానబెట్టిన 2 గ్లాసెస్ రైస్ని కూడా వేసేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి అందులోకి బటర్, ఆయిల్ వేసుకొని చికెన్ బ్రెస్ట్ పీసెస్ పెట్టుకొని 2 సైడ్ ఫ్రై చేసుకున్న తర్వాత రైస్ ఉడికిపోయిన తర్వాత ఈ చికెన్ పీసెస్ని పెట్టేసుకొని స్మోక్ ఇచ్చేసుకొని మూత పెట్టి 10 నిమిషాల నుంచి సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉండే మండి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఫ్రై చేసిన జీడిపప్పు, బాదం కూడా చల్లేసి సర్వ్ చేసుకోండి. కాకుండా ఈ న్యూ ఇయర్కి మీరు ట్రై చేయండి.